చాలా మంది ఏమనుకుంటారంటే యేసు ప్రభువుని నమ్ముకోవడం అంటే చదువు సంధ్య లేని వాళ్ళు నమ్ముకుంటారని అనుకుంటారు. యేసును నమ్మిన వాళ్ళు ఈ ప్రపంచాన్ని ప్రభావితం చేసినటువంటి మనుష్యులే యేసునొచ్చి ఆరాధించారన్న విషయం నేటి ప్రపంచానికి అర్థం కాదు. మీ ఇళ్లలో వెలుగుతున్నటువంటి లైట్ని కనుగొన్నటువంటి ఎడిసన్ అనేటటువంటి సైంటిస్ట్ చెప్పినటువంటి మాట ఏంటంటే, నేను లోకాన్ని వెలిగిస్తే బైబుల్ నా జీవితాన్ని వెలిగించింది. ప్రపంచాన్ని ప్రభావితం చేసింది బైబిల్. ప్రపంచంలో సవాలుగా నిలిచింది బైబిల్. ప్రపంచ జ్ఞానాన్ని తన గుప్పెట పెట్టుకుని ప్రపంచానికి మార్గాన్ని చూపిస్తున్న గ్రంథంగా నిలిచింది బైబిల్. ప్రపంచాన్ని వణికించిన రాజులు సహితం ఆయన గొప్పతనాన్ని ఒప్పుకుని ఆయన రాజ్యం తరతరములు ఉండేదని సాక్ష్యం ఇచ్చినటువంటి స్థాయికి ఎదిగినది నా దేవుని మహిమ కలిగినటువంటి చరిత్ర.